దేవుని బిడ్డలారా, ఈ దినము యెషయా నలభై ముప్పై ఒకటో వచనాన్ని ధ్యానిద్దాం. యెహోవా కొరకు ఎదురుచూచువారు నూతన బలము పొందుదురు. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, నిజముగా దేవుని కొరకు ఎదురు చూచువారు ఎవరైతే దేవుని కొరకు ఎదురు చూస్తారో వారి జీవితంలో తొందరపడి నిర్ణయాలు తీసుకొని, దేవుని బిడ్డలారా, మనం ఎంతోమందిని చూస్తూ ఉంటాం. వారి జీవితంలో తొందరపడి నిర్ణయాలు తీసుకొని ఎంతో నష్టపోతూ ఉంటారు. కొన్నిసార్లు సరిదిద్దుకోలేని పరిస్థితిలోనికి వెళ్ళిపోతూ ఉంటారు. వారి జీవితంలో వారు సరి సరిదిద్దుకోలేని సరిదిద్దుకుందామన్నా సరిదిద్దుకోలేని పరిస్థితిలోనికి తొందరపడి నిర్ణయాలు తీసుకొని పడిపోతూ ఉంటారు. దేవుని బిడ్డలారా, వాక్యము సెలవిస్తూ ఉంది, ఎవరైతే ఎవరైతే దేవుని కొరకు ఎదురు చూచెదరో, ఎవరైతే దేవుని కొరకు ఎదురు చూస్తారో వారు నూతన బలం పొందుదురు. దేవునికి మహిమ కలుగునుగాక. నిజముగా దేవుని కొరకు ఎదురు చూచువారు దేవుని దగ్గర నుండి ప్రతి సొల్యూషన్ వారు పొందుకుంటారు, ప్రతి పరిష్కారమును వారు పొందుకుంటారు. ఏ సమస్య అయినా, ఎలాంటి జటిల సమస్య అయినా దేవుని పాదాల దగ్గర ప్రార్థన చేస్తూ ఆయన కొరకు ఎదురు చూస్తే ఆయన దానికి పరిష్కారం ఇస్తాడు. అది చేయడానికి సామర్థ్యమును కలుగజేస్తాడు. నీకు నూతన బలాన్ని దేవుడు అనుగ్రహిస్తాడు. అట్టి కృప దేవుడు మన ప్రతి పరిస్థితిలో అనుగ్రహించునుగాక. మనందరినీ కూడా ఆయన కొరకు ఎదురు చూచేవారిగా పరిశుద్ధాత్మ ద్వారా చేయునుగాక. Amen, amen, amen.